వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గానే మద్యం కేసు స్టార్ట్ అయ్యింది అని నేను మీరు చెప్పడం కాదు, పాలకపక్షానికి సంబంధించిన మంత్రులు, వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానల్ ఫస్ట్ నుంచి ఎవరిని అరెస్ట్ చేసినా, ఎవరి వాంగ్మూలమన్నా, ఈ కేసులో ఏం అప్డేట్ ఉన్నా దాన్ని జగన్కి ముడిపెడుతూనే వాళ్ళు అల్లిన కథనాలు ఈరోజు రేపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటూ వాళ్ళు ప్రసారం చేసిన కథనాలు, రాసిన వార్తలు ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. చివరికి ఈ సెకండ్ వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసుల చుట్టూ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించే టైంలో కూడా ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? వీళ్ళందరూ చిన్న చిన్న తిమింగలాలు అయిపోయాయి, ఇగో పెద్ద తిమింగలం బయటకు రాబోతోంది, ఆ పెద్ద తిమింగలాన్ని బట్టబయలు చేయబోతున్నామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించే మంత్రి గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారన్న సంగతి అందరికీ తెలుసు. మిథున్ రెడ్డి ఎపిసోడ్ అయిపోగానే ఇటు తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారే అనే విధంగా డైరెక్ట్గానే హెడ్డింగులు, వార్తలు. కోర్స్ అది నిజమే అనుకోండి, ఎందుకంటే ప్రధానమైన టార్గెట్ అక్కడికి వెళ్ళి ఆగాలి కాబట్టి. ఈ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వివిధ సందర్భాల్లో ఆయన మాట్లాడిన మాటలైనా అండ్ ఈ అరెస్టుల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందిస్తున్న విధానాన్ని చూసిన జగన్ గారు కూడా వెయిటింగ్, సిట్ అధికారులు ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు విచారణ చేస్తారు, అండ్ ఒకవేళ వాళ్ళు అరెస్టులు చేస్తాము అనుకున్నా చేసుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిజంగా I'm waiting అని చెప్పి ఆయనే అన్నారు. ఒకసారి మద్యం కేసుల చుట్టూ మిమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పి వార్తలు వస్తున్నాయి కదా అన్నప్పుడు, నేను తాడేపల్లి ఇక్కడ ఇంట్లోనే ఉన్నాను కదా, ఇక్కడ ఇంట్లోనే ఉన్నాను, రమ్మానండి, ఎవరు వద్దన్నారు, ఇక్కడే ఉన్నాను కదా, రమ్మానండి అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెయిటింగ్ అని. అయితే ఇప్పుడు ఈ కేసులో లేకుంటే ఈ కేసుల చుట్టూ అరెస్ట్లో, రిమాండ్లో, జైలుకో పంపించినప్పుడు ఏదైనా పార్టీ కాసింత బలహీనం అవ్వడము, ఆ పార్టీ శ్రేణుల నైతిక స్థైర్యం దెబ్బతినడమో జరగాలి. కానీ ఇక్కడ అరెస్టులు జరిగే కొద్దీ ఈ విధమైనటువంటి కక్షపూరిత విధానాలు పెరుగుతున్న కొద్దీ వైసీపీ క్యాడర్కి మరింత బూస్ట్, ఏమంటారు, వాళ్ళు మరింత బూస్టప్ అవుతూ ఉన్నారు, వాళ్ళకి మరింత బూస్టింగ్ అందుతూ ఉంది దీనివల్ల. ఎందుకని వీళ్ళు తప్పు చేశారా లేకుంటే ఇక్కడ ఏమన్నా కుంభకోణాలు జరిగాయా, మరొకటి మరొకటి అనే దాని మీద చర్చ జరగట్లే. వీళ్ళు మేము అధికారంలోకి వస్తే ఎవరెవరి సంగతి తేల్చాలి అని ముందే ఒక బుక్కులో రాసుకున్నారు కాబట్టి ఆ రాసుకున్న దాని ప్రకారం ముందుకు వెళ్ళడం కోసం రకరకాల బ్లూ ప్రింట్లు రెడీ చేసుకున్నారు అని, అందుకని చెప్పి కొందరిని బెదిరించి, కొన్ని భయపెట్టి, కొందరిని ప్రలోభ పెట్టి వాంగ్మూలాలు తయారు చేసుకొని అదిగో వీళ్ళ వాంగ్మూలం, వాళ్ళ వాంగ్మూలం, ఆ స్టేట్మెంట్ ఈ స్టేట్మెంట్ అంటూ దీన్ని ఆధారంగా మాత్రమే అరెస్టులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు అని, ఇదంతా కావాలని కక్షపూరితంగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారని చెప్పి వైసీపీ బలంగా నమ్ముతూ ఉంది. జనాల్లో కూడా ఈ చర్చ జరుగుతూ ఉంది, జనాల్లో కూడా ఈ చర్చ జరుగుతూ ఉంది. సో రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన వైసీపీ క్యాడర్ ఏమి బలహీనమవుతారను, వాళ్ళేదో ఒక అయోమయ పరిస్థితులకు వెళ్తారని చెప్పి ఏ కోశైనా కనిపించడం లేదు. అండ్ అందుకే కాబోలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ క్యాడర్ను ముందే ప్రిపేర్ చేసి పెట్టారు. కక్షపూరిత పరిపాలన చేస్తూ ఉన్నారు, కావాలని టార్గెట్ చేస్తూ ఉన్నారు. అటువంటిప్పుడు ఇక్కడ భయపడడానికి ఎవ్వరూ లేరు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఎన్ని అరెస్టులు చేసుకుంటారో చేసుకోండి, మేము కూడా మా ఇంట్లో వెయిట్ చేస్తూ ఉన్నాం రండి అని చెప్పి ఆయన ముందే ప్రిపేర్ చేసి ఉంచారు ఈవెన్ క్యాడర్ని కూడా. ఇప్పుడు క్యాడర్ కూడా వాటి మీద ఏమి ఏమంటారు, చాలా భయంతోనో లేకుంటే అభద్రతా భావంతోనో వాళ్ళ క్యాడర్ వాళ్ళ నాయకులు కూడా స్పందించే పరిస్థితి లేకుండా పోయింది. రోజు ఇవే ఉన్నాయి కదా. సరే కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని పెడితే ఎన్ని రోజులు జైల్లో పెడతారో పెట్టనీయండి. కావాలని పెట్టాలనుకుంటున్నప్పుడు చేతిలో వ్యవస్థలన్నింటినీ పెట్టుకొని టార్గెట్ ఓరియంటెడ్గా వెళ్తూ ఉన్నప్పుడు దానికి ఎవరు కాదంటారు? మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, కక్ష సాధించడమే టార్గెట్ కాబట్టి మీరు వెళ్తూ ఉండండి అని వైసీపీ వైపు నుంచి స్పందన కనిపిస్తూ ఉంది. వాళ్ళు కూడా తీవ్రంగానే ఈ విధంగానే రియాక్ట్ అవుతూ ఉన్నారు. సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని నెక్స్ట్ ఒకవేళ అరెస్ట్ చేసినా వీళ్ళు ఆ పరిస్థితి వచ్చినా తెలుగుదేశం పార్టీ కేడరు జగన్మోహన్ రెడ్డి గారి ద్వేషిస్టులు ఎక్కలేని సంతోషం పొందుతారేమో కానీ వైసీపీ శ్రేణులైతే ఒక అభద్రతా భావంలో పోయే పరిస్థితి అయితే ఖచ్చితంగా కనిపించడం లేదు ప్రస్తుత పరిణామాలు గమనిస్తూ ఉంటే.